సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి ఐపీఎస్ సైబరాబాద్ పోలీస్ పరేడ్ మైదానంలో అమరవీర్ల స్మారక చిహ్నం వద్ద పుష్పగుజ్జం నివాళులర్పించారు గౌరవ వందనం తర్వాత ఆయన పుష్పగుజ్జాలు అమరవీర్ల జ్ఞాపకార్థం రెండు నిమిషాలు మౌనం పాటించారు కార్యాలయ ప్రధాన కార్యాలయాల డిసిపి సంజీవ్ విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన దేశవ్యాప్తంగా నూట తొంభై ఒక్క మంది పోలీస్ సిబ్బంది పేర్లను ప్రకటించారు పోలీస్ సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా సైబరాబాద్ పోలీసులు విద్య విద్యార్థుల కోసం ఆన్లైన్ ఓపెన్ హౌస్ లో పోలీస్ సిబ్బందికి వ్యాసరచన శిబిరం వంటి వివిధ నిర్వహించారు రిజర్వ్ హెడ్ కానిస్టేబుల్ స్పెషల్ ప్రకాష్ హెడ్ కానిస్టేబుల్ మహేష్ ఎన్ఆర్ ఆంధ్రప్రదేశ్ ఇన్స్పెక్టర్ సంజయ్ పటాక్ ఇన్స్పెక్టర్ రమేష్ కుమార్ దుర్వే असिस्टेंट सब इंस्पेक्टर रामचरण गौतम असिस्टेंट सब इंस्पेक्टर महेश कुमार कोपरी हेड कांस्टेबल संतोष कुशवाहा हेड कांस्टेबल आर्यन शर्मा गवन हेड कांस्टेबल सी सीवासन हेड कांस्टेबल यस जस्मीन मिल्तान राज तेलंगाना असिस्टेंट कमांडेंट बानोत जवाहरलाल कांस्टेबल पी संदीप कांस्टेबल वीसीदर कांस्टेबल यमन ఎన్ పవన్ కళ్యాణ్ కానిస్టేబుల్ బి సైర్ త్రిపుర సబ్ ఇన్స్పెక్టర్ డేవిడ్ బర్లాన్ రైఫిల్ మ్యాన్ మిలాన్ దెబ్బ దెబర్మ ఉత్తరప్రదేశ్ Sjátt sjáttrjóð! Rúðmaræk! Sjótt sjáttrjóð!